జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలోని పీజీఆర్ఎస్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బార్ అండ్ రెస్టారెంట్ పాలసీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో భాగంగా లాటరీ ద్వారా లైసెన్స్దారులను ఎంపిక కార్యక్రమానికి నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ చేతుల మీదుగా లాటరీ ద్వారా లైసెన్స్ కేటాయింపు జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి కర్నూలు జిల్లా excise enforcement assistant commissioner R Hanumantharao పర్యవేక్షణలో నంద్యాల జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి ఎస్ రవికుమార్ ఆధ్వర్యంలో జరిగింది. నంద్యాల జిల్లాలో మొత్తం పంతొమ్మిది బార్లు, జనరల్ కేటగిరీ రెండు బార్లు గీత కులాలకు నోటిఫికేషన్ ఇవ్వగా అందులో ఒక్కొక్క బార్కు నాలుగు అంతకంటే ఎక్కువ దరఖాస్తులు దాఖలయ్యినాయి. వాటికి మాత్రమే లాటరీ ద్వారా లైసెన్స్దారులను ఎంపిక చేయాలని ప్రభుత్వ నిబంధన మేరకు మొత్తం పదిహేడు బార్లు, జనరల్ కేటగిరీ ఒక బారు గీత కులాలకు చెందినటువంటి వాటికి మాత్రమే లాటరీ ద్వారా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ లైసెన్సుదారులను ఎంపిక చేశారు. నందికొట్కూరు మున్సిపాలిటీకి రెండు దరఖాస్తులు, డోన్ మున్సిపాలిటీకి దరఖాస్తులు ఏవీ రాలేదు. అలాగే డోన్ గీత కులాలు వారికి కేటాయించిన బార్కు ఒక దరఖాస్తు మాత్రమే దాఖలైనది. కావున ఈ మూడు బార్లకు లాటరీ ద్వారా లైసెన్స్దారులను ఎంపిక చేయలేదు. లాటరీ ద్వారా ఎంపికైనటువంటి బార్ లైసెన్స్దారులు ఈ రోజే వారి సంవత్సరం లైసెన్స్ ఫీజులో ఆరవ వంతు లైసెన్స్ ఫీజు రూపంలో చెల్లించాలని తెలిపారు.
ఒకటో నెంబర్ అండి, లక్ష్మణ స్వామి గారు.
ఒకటో నంబర్ అండి. జిఎస్ఎల్ నంబర్ పద్దెనిమిది.
ఓపెన్ చేయడానికి. ఓకే, ఇప్పుడు మీరు అందరూ
గీత కులాలకు డ్రా చేయబడుతుంది.
ఇప్పుడు డ్రా చేయడానికి మీకు ఓకేనా, లేక పదిహేను తర్వాత వెయిట్ చేయమంటారా?
లో పదిహే ప- పద్నాలుగు వచ్చేసి ఓపెన్ కేటగిరీ, ఒక గీత కులాలు జరగటం జరిగింది. దీనికి అనూహ్య స్పందనతో ఎనభై తొమ్మిది డెబ్బై ఆరు అప్లికేషన్స్ రావటం జరిగింది. చాలా అధిక స్పందన ఉంది. దీనికి కారణం ఏంటంటే, నవోదయంలో మేము సారాయి కంట్రోల్ చేయటమే కాకుండా, నాన్ డ్యూటీ పెయిడ్ కంట్రోల్ చేయటమే కాకుండా, వాళ్ళ యొక్క లైసెన్సీలు అందరూ కూడాను వాళ్ళు పాజిటివ్గా స్పందన బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకోవటం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. బార్ల వారికి చ- అత్యంత కఠినంగా నీతి ని- యొక్క నియమాల ప్రకారంగా నడుచుకోవాలి. బడి, గుడికి లేకపోతే ఇతర ప్రార్థనా స్థలాలకి ఎలాంటి దూ- వంద మీటర్ల దూరంలో ఎట్టి పరిస్థితులలో ఉండాలి. పెడస్ట్రైన్స్.